అందరికీ నమస్కారం అండి. Welcome to my YouTube channel Rudra Rocks. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి. ఓం నమః శివాయ. నా ఛానల్లో వీడియోలు నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు ఒక లైక్ ఇచ్చి నన్ను ఎంకరేజ్ చేస్తారని నా కోరిక. ఈరోజు బాసుమతి బియ్యంతో పర్ఫెక్ట్గా ఎలా రావాలో రైస్ చూపిస్తానండి. దీనికి కావాల్సింది ధనియాలు, లవంగాలు, దాల్చిన చెక్క, అల్లం వెల్లుల్లి. మీ దగ్గర అల్లం వెల్లుల్లి పేస్ట్ కనుక ఉంటే యూస్ చేసుకోవచ్చు. నేనైతే ఎప్పటికప్పుడు కొంచెం ఫ్రెష్గా యూస్ చేస్తాను. ఇదివరకు అలా వాడేదాన్ని, కానీ ఇప్పుడైతే అలా యూస్ చేయట్లేదండి. దీనికి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్ ఇది గసగసాల ముద్ద. నన్ను ఒకళ్ళు అడిగారు మొన్న, మీరు గసగసాల ముద్ద ఎలా నూరుతారండి అని. నేను రోట్లో వేసి, చిన్న రోలు ఉందండి నా దగ్గర, అందులో వేసి కొంచెం మెత్తగా నూరుతాను. అది చెప్దామని కొంచెం ఎక్కువసేపు ఉంచాను. అది పోతే బిర్యానీ దినుసులండి. ఈ బిర్యానీ దినుసుల్లో కూడా నన్ను మొన్న అడిగారు, ఏమేమి వేస్తారండి మీరు బిర్యానీ దినుసుల్లో అని. దీంట్లో మనం అనాస పువ్వు, యాలకులు, లవంగాలు, మరాఠీ మొగ్గ, బిర్యానీ ఆకులు. ఇవి బాసుమతి బియ్యం అండి. ఇవి మనం ఒక గంట ముందే నానబెట్టుకోవాలి. బాసుమతి బియ్యానికి ఖచ్చితంగా మీకు వన్ అవర్ ముందు కడిగి నానబెట్టుకుంటే కానీ మీకు రైస్ పర్ఫెక్ట్గా రాదు. ఇది మాత్రం మర్చిపోవద్దు. నేను ఈ గ్లాస్తో టూ గ్లాస్ రైస్ అయితే తీసుకున్నాను. టమోటా రైస్ అంటేనే టమోటా మెయిన్ ఇంగ్రీడియంట్. అలా నాలుగు టమోటాలు పెద్దవి తీసుకోండి. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, ఇంకేం అక్కర్లేదండి. వీటిలో నేను వెజిటేబుల్స్ ఏమీ వాడను. టమోటాలు మాత్రం అలా నాలుగు పెద్దవి తాజాగా ఉన్నవి తీసుకోండి. ఇది పుదీనా, కొత్తిమీర. నేను బిర్యానీకి కొత్తిమీర వాడనండి. కొత్తిమీర వేస్తే బిర్యానీ కొంచెం మెత్తబడుతుందని నేను కొత్తిమీర ఎక్కువ యూస్ చేయను. మీకు కావాలంటే కనుక కొంచెం వేసుకోండి. ముందుగా చూపించిన ధనియాలు, లవంగాలు, దాల్చిన చెక్క ఎక్కువగా ఫ్రై చేయొద్దండి. ఊరినే కొంచెం అలా వేపుకుంటే చాలు. ఈ బాసుమతి రైస్కి కొంచెం గిన్నె వెడల్పుగా ఉన్న గిన్నె మనం యూజ్ చేయాలండి. రైస్ తక్కువగా ఉన్నా కూడా మనం పెద్దదే యూజ్ చేయాలి, అందుకనే చెప్పాను. ఒక స్పూను నెయ్యి, మూడు స్పూన్లు ఆయిల్ ఖచ్చితంగా అయితే వేయాల్సిందేనండి. దీనికి కొంచెం నూనె కాగిన తర్వాత మనం ముందుగా పక్కన పెట్టుకున్నాం కదండి బిర్యానీ దినుసులు, అవి వేసుకోవాలి. మీరు హైలో మాత్రం పెట్టద్దు నూనె, ఎందుకంటే అవి మాడిపోతాయి. మాడిపోతే కనుక మీకు రైస్ ఫ్లేవర్ తేడా వస్తుంది, అందుకనే చెప్తున్నాను. మీరు ఇవన్నీ పర్ఫెక్ట్గా మాత్రం గుర్తు పెట్టుకోండి. మనం ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు వేసేసుకోవాలి. ఎక్కువసేపు కూడా మనం వేపకూడదండి ఏ పదార్థాన్ని కూడా, ఎందుకంటే దానిలో ఉన్న ఫ్లేవర్ మనకి పోతుంది. అందుకనే నేను చెప్తున్నాను.
మనకి పర్ఫెక్ట్గా రైస్ రాదు అనుకునే వాళ్ళు మాత్రం ఈ వీడియో మీరు తప్పకుండా చూస్తే మీకు ఎంత ఖచ్చితంగా కరెక్ట్గా వస్తాయి, అందుకనే చెప్తున్నాను. మనం అలా కొంచెం వేగితే చాలండి. మనం ముందుగా పక్కన పెట్టుకున్న ధనియాలు, లవంగాలు, దాల్చిన చెక్క, అల్లం వెల్లుల్లి పేస్టు అలా వేసుకోవాలి. కొంచెం ఎక్కువగానే యూస్ చేయాలండి, ఎందుకంటే ఇది టమాటా రైస్కి నేను ఇంకా కర్రీ ఏమీ యూస్ చేయను. మనం రైస్ అలా తినేయటమే. మా మనకిష్టమైతే కొంచెం ఒక ఉల్లిపాయ నంచుకొని తినాలండి, అంతే. నేనైతే రైస్ ఏమి కర్రీ ఏమి వండను, అందుకని నేను కొంచెం మసాలా దినుసులు ఎక్కువే వాడతాను. పుదీనా, కరివేపాకు వేసేసుకోవాలి. ఈ వీడియోకి మా పెద్దమ్మాయి నాకు చాలా సపోర్ట్ ఇచ్చింది. ఈ వీడియో పూర్వకంగా ఆవిడకి ఒక thanks చెప్తున్నాను నేను. ఇకపోతే నేను చిన్న ఇన్ఫర్మేషన్ ఇస్తానండి. మీ ఇంట్లో కానీ మీ పక్కన కానీ ఎవరైనా two thousand twenty one degree complete అయ్యి ఇంట్లో ఖాళీగా ఉంటే కనుక వాళ్ళకి ప్రభుత్వం స్టైఫండ్ ఇస్తుందండి. మీరు దగ్గరగా ఉన్న సచివాలయాలకు వెళ్ళి మీ Aadhaar card, PAN card, degree certificate, inter certificate, tenth certificate తీసుకొని వెళ్ళండి. గ్రూప్లో ఉన్న వాళ్ళకి మాత్రమే కాదు, మీరు ఎవరైనా కూడా ఎవరి తరపునైనా కూడా వెళ్ళొచ్చు. ఇన్ఫర్మేషన్ మాత్రం మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికైనా ఉంటే చెప్పండి. ఈ వీడియో ద్వారా నేను తెలియపరుస్తున్నాను. ఈ సద్వినియోగాన్ని మాత్రం మీరు వాడుకోండి. మనం టమోటాలు వేసేసుకోవాలి. కొంతమంది ప్యూరీ వేస్తారండి. ప్యూరీ నేనైతే వేయను, టమోటా ముక్కలే వేస్తాను. ఉప్పు, కల్లులుప్పు వేసుకోండి. కల్లులుప్పు వేసుకుంటే ఎక్కువసేపు మనకి ఆ ముక్కలకి పడుతుంది, అందుకనే చెప్తున్నాను. టమోటా ముక్కలు ఎందుకు వేశారు అని అడుగుతారేమో. టమోటా ముక్కలు వేస్తేనే మనకి రైస్ అలా కలర్ఫుల్గా కనపడుతుందండి. అదే ప్యూరీ వేస్తే ఆ కలరు రైస్కి అంతగా పట్టదు. దీంట్లో నేను కారం వాడతాను. చెప్పా కదండి ముందే నేను కర్రీ ఏమీ యూస్ చేయనండి అని, అందుకనే దీనికి కారం అయితే మనం యూస్ చేస్తాము. ఫుడ్ కలర్ అయితే నేను వాడనండి. ఇది గరం మసాలా, కొంచెం మీరు వేసుకుంటే వేసుకోండి, లేదంటే కనుక ఇది స్కిప్ చేసి వేసుకోండి. గరం మసాలా అంత కంపల్సరీ ఏం కాదు, నేను జస్ట్ ఫ్లేవర్ కోసమని కొంచెమే వేసాను. మీరు వద్దనుకుంటే మాత్రం స్కిప్ చేసేసుకోవచ్చు. అలా బాగా కర్రీలాగా అవుతుందండి మనకి. ఇది ఎప్పుడు రైస్ వేయాలనేది కూడా మీకు తెలుస్తుంది. బాగా దగ్గరకు వచ్చిన తర్వాత ఇలా ఉన్నప్పుడు మాత్రమే మనం ముందుగా రైసు వడబుట్టలో వేసుకొని అలా వేసుకోవాలి. రైస్ వేసుకొని ముందు రైస్ వేస్తానండి నేను. ఆ రైస్ వేసుకొని కొంచెం వేపిన తర్వాత మనకి ఏదైతే ఉందో ఈ మసాలా ఫ్లేవర్స్ ఇవన్నీ మనకి బాగా పడతాయి. అందుకని ముందే రైస్ వేసుకొని అలా కాసేపు మనం కదిలించకుండా పక్కన పెట్టుకోవాలి. బాసుమతి బియ్యానికి నేను ఒక చిన్న టిప్ చెప్తానండి.
మనం మామూలు రైస్ కలిపినట్టుగా మాత్రం బాసుమతి రైస్ కలపొద్దు దయచేసి, ఎందుకంటే అది బాగా పొడి పొడిగా రావాలంటే మాత్రం అలా కలపకూడదు. ఈ గ్లాస్తో మనం టూ గ్లాస్ రైస్ తీసుకున్నాం అని చెప్పాను కదండి, త్రీ గ్లాస్ వాటర్ తీసుకోవాలి. మీరు కొంచెమే వాటర్ ఉన్నాయి కదా అని వేసుకోవద్దు, పర్ఫెక్ట్గా వాటర్ వేస్తేనే మీరు ఏదైతే అనుకున్నారో బిర్యానీ ఖచ్చితంగా మనకు అలా పొడి పొడిగా వస్తుంది. అలా చూసారు, మెతుకు మెతుకు అంటుకోకుండా మీకు అంత పర్ఫెక్ట్గా రావాలంటే కనుక వాటర్ కంపల్సరీ కరెక్ట్గానే వేసుకోవాలి. మామూలు రైస్గా వేసుకున్నట్టుగా మాత్రం బాస్మతి రైస్కి వేసుకోకూడదు, అందుకే చెప్తున్నాను. రైస్ చూసారా ఎంత పొడి పొడిగా వచ్చిందో. ఇది మనం డైరెక్ట్గానే తినేయచ్చండి దీంట్లో, ఎందుకంటే మనం అన్నీ వేసుకున్నాం కాబట్టి డైరెక్ట్ మీరు మళ్ళీ చూస్తారని రైస్ నేను అంత పర్ఫెక్ట్గా చూపించాను. ఒకసారి చూడండి, అంత కరెక్ట్గా రావాలి. అంత కరెక్ట్గా వస్తే మీకు చాలా బాగుంటుంది టేస్టీగా. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.